హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ ఉన్న రైతుని రైతు రుణమాఫీ గురించి కొన్ని క్వశ్చన్లు అడుగుదాము. హాయ్ అండి, మీ పేరు?
హాయ్ హాయ్ నమస్తే, నా పేరు రామాంజనేయులు, మాది నర్వ మండలం కొత్తపల్లి గ్రామం.
ఆ, మీకు రుణమాఫీ పడిందా?
రుణమాఫీ ఇంతకుముందు కేసీఆర్ టైంలో పడ్డది, బట్ ఈసారి మాత్రము పడలేదు.
ఎందుకు?
దానికి గల కారణం ఏంటంటే బ్యాంక్ అకౌంట్లో పేరు తప్పుగా ఉందని ఉంది. ఇంకోటి ఆధార్ కార్డులో రెండి రెండింట్లో పేరు కొద్దిగా స్పెల్లింగ్ మిస్టేక్ ఉంది. ఒక్క అక్షరం మిస్టేక్ ఉండడం వల్ల మనకు పడలేదు. అది ఇనిషియల్ తప్పు ఉండడం వల్ల, ఇనిషియల్ ఉండడం వల్ల పడలేదు.
మీ ఊర్లో చాలామందికి రుణమాఫీ అయిందంట కదా, మరి మీకెందుకు?
చాలామందికి
అందుకే ఈ నారాయణపేట గడ్డ మీద నుంచి telangana రైతాంగానికి అరవై తొమ్మిది లక్షల రైతులకు నేను మాట ఇస్తున్నా, ఆగస్టు పదిహేను తారీఖు లోపల రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసి తీరుతా.
కాలేదు. వంద మందిని తీసుకుంటే అందులో దాదాపుగా ఒక పది నుంచి పదిహేను మందికి అయింది రుణమాఫీ. ఇంకా మిగతా ఎనభై దాదాపుగా ఎనభై ఐదు మందికి, వంద మందిలో ఎనభై ఐదు మందికి కాలేదు, ఒక పదిహేను మందికి మాత్రం అయ్యింది. అది పరిస్థితి. కారణం ఏంటంటే చాలా వరకు ఉన్నటువంటి రైతుల యొక్క ప్రాబ్లం ఏం చూపిస్తుందంటే కుటుంబ నిర్ధారణ కాలేదని చూపిస్తుంది. ఇంకోటి ఆధార్ కార్డులో మరియు రుణ ఖాతాలో పేరు తప్పుగా ఉందని చూపించడం జరుగుతుంది ప్రతి ఒక్కరి ఖాతా, ప్రతి ఒక్కరి స్టేటస్. ఇంకోటి ఇప్పటి వరకు raithu barosa కూడా ఇయ్యని పరిస్థితి మన ప్రజెంటు కొత్తగా ఏర్పడినటువంటి రేవంత్ సర్కారుకు దక్కుతుంది. ఇంకోటి ఏంటంటే పార్లమెంట్ ఎలక్షన్ టైంలో రైతులను మభ్యపెట్టి రైతుల యొక్క రక్తాన్ని పీల్చుకొని దాగి ఎలక్షన్లో ఓట్లు వేపించుకొని ఈరోజు తనకు పట్టని రీతిగా తనకిష్టం వచ్చినట్టుగా ఈరోజు ప్రజాపా prajapalana అని చెప్పి ప్రజలే ప్రజల ప్రజల దగ్గరికే నేను వెళ్ళి వారి యొక్క బాగోగులు కనుక్కుంటానని చెప్పి ఆయన కూడా సేమ్ మన ఇంతకుముందు గవర్నమెంట్ లాగానే చేస్తున్నాడు. అసలు పట్టించుకోవట్లేదు. రైతులు ఊర్లు ఉరి వేసుకొని చనిపోవడం, మందు తాగి చనిపోవడం, బ్యాంకుల దగ్గరనే లైన్లో నిలబడి చనిపోవడం, చాలా వరకు రుణమాఫీ అయ్యలేదని ఈ విధంగా చనిపోవడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇంతకుముందు కేసీఆర్ గవర్నమెంట్ టైంలో raithu barosa వచ్చింది, రుణమాఫీ వచ్చింది. మరి అక్కడ తప్పులు లేవా? పేర్లు ఇక్కడనే ఎందుకు వచ్చినాయి తప్పులు? అక్కడ లేని తప్పులు ఇక్కడ ఎందుకు వస్తాయి అంటే రైతులు బతికిపోతారు వేస్తే. మళ్ళీ దేవుళ్ళ మీద కు మహబూబ్ నగర్లో ఉన్నటువంటి కురుమూర్తి స్వామి టెంపుల్ దగ్గర దేవస్థానం పైన ప్రమాణం చేసిండు, ఇంకా చాలా చాలా దేవతల పైన దేవుళ్ళ పైన ప్రమాణం చేసి ఈరోజు తనకు పట్టనట్టుగా ఆగస్టు పదిహేను వరకు రుణమాఫీ చేస్తా అని ఈరోజు అసలు ఎవరిని పట్టించుకోకుండా రుణమాఫీ చేసుకోకుండా పాలన కొనసాగిస్తున్నాడు. అంటే రైతులు అంటే లెక్క లేదా? ఇప్పటి వరకు raithu barosa లేదు. ఏడు వేల ఐదు వందలు అన్నాడు. ఖరీఫ్ సీజన్కు కనీసం raithu barosa అయ్యని పరిస్థితి ఉంది. మళ్ళీ మళ్ళీ ఉన్న కనీసం ఐదు వేలు అన్న ఇంతకుముందు ఇచ్చిన గవర్నమెంట్ లాగానే ఇవ్వచ్చు కదా, మరి అది కూడా ఇయ్యని పరిస్థితి. ఇప్పుడు మళ్ళీ రబీ సీజన్ వస్తుంది, రబీ సీజన్ కూడా ఇస్తాడా ఇయ్యడని చాలామంది రైతులు ఆందోళనలో ఉన్నారు. ఆగస్టు పదిహేను వరకు వంద శాతం రైతుల అకౌంట్లో పడతాయి
నేను వివరాలు పంపిస్తా. రెండు లక్షల వరకు ప్రతి రైతుకు ఈరోజు రుణమాఫీ చేసిన చరిత్ర, ఇచ్చిన మాట నిలబెట్టుకున్న చరిత్ర. పంద్రా ఆగస్టు నాడు పండగ ఉన్నా
అని చెప్తాడు, కానీ అసలు అది కాలేదు. ఇంకోటి పేపర్ స్టేట్మెంట్లు బాగా ఇస్తారు. ఇంటి దగ్గరికే ఏ ఏఓ ఏఓ ఏఓలు వస్తారు, ఏఈఓలు వస్తారు, వచ్చి మీ యొక్క డేటాను తీసుకుంటారు, అది చెప్తారు, ఇవి చెప్తారు. రోజు అప్డేట్ పేపర్ అప్డేట్లు వస్తున్నాయి. కానీ రైతు ఎవ్వరు రాలేదు, అగ్రికల్చర్ ఆఫీసర్ రాలేదు, ఎవరు రాలేదు.
అగ్రికల్చర్ ఆఫీసర్ రాలేదా మీ ఊరికి?
ఆ అగ్రికల్చర్ ఆఫీ ఆఫీసర్లకే ఏం తెలియని పరిస్థితి. గవర్నమెంటే బడ్జెట్ లేక చచ్చిపోతుంటే మా రైతుల అకౌంట్లో డబ్బులు ఎట్లా వస్తాయి? లేని లేని వాగ్దానాలు ఇవ్వడం ఎందుకు, ఉచితాలు ఇచ్చి ఇవన్నీ చేయడం ఎందుకు? మళ్ళీ గవర్నమెంట్ వచ్చినప్పుడే ప్రజాపా ప్రజాపాలనలో భాగంగా అందరికొకటి కొత్త రేషన్ కార్డు కోసం అని ఒక ఫామ్ ఇచ్చి అన్ని చేసి అన్ని చేసిన తర్వాత మళ్ళీ కొత్తగా prajapalana అవసరమై కొత్త కొత్త ప్రజాపాలనలు ఇంతకుముందు లేకుండేనా? ఇంతకుముందు ఇచ్చింది మా అవే వచ్చి లేవు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా మళ్ళీ ఇంటింటికి వచ్చి మళ్ళీ తీసుకొని పోతారంట, అప్డేట్ చేస్తారంట. ఇంకోటి రే సిలిండర్ ఐదు ఐదు వందలు తగ్గించడానికి అని ఇంతకుముందే ఇచ్చినాము, మళ్ళీ నిన్న ఇచ్చినాము. అంటే అసలు ఇయ్యాలని మనసులో ఉందే గవర్నమెంట్కు? ఆదుకోవాలని గవర్నమెంట్కు ఉంటే ఇవన్నీ సాకులు అవసరం లేదు. అంటే గ్రామంలో వంద మంది ఉంటే అందులో ఇద్దరివి ముగ్గురివి పది మంది వస్తే మరి మిగతా వాళ్ళంతా ఓట్లు వేయరా? నీకు సిగ్గు లేదా అసలు? అంటే మిగతా వాళ్ళంతా ఓట్లు వేయరు, వాళ్ళు ఒక్కటే వేస్తారా? వాళ్ళకి పేర్లు వచ్చిన వాళ్ళు మాత్రమే ఓట్లు వేస్తారు, మిగతా వాళ్ళు వేయరని నీ అభిప్రాయమా? వస్తే అందరికీ రావాలి, లేకపోతే మూసుకొని కూర్చోవాలి. కొందరికి వచ్చి కొందరికి రాకపోవడం వలన దీన్ని prajapalana అన అనరు, రాక్షసుల పాలన అనే అనొచ్చు దీన్ని. కొంతమందికి వచ్చి కొంతమందికి రాకపోతే మరి రాక్షస పాలననే అవుతుంది కదా. ప్రజలను సమతుల్యతతో అందరిని చూస్తేనే అది prajapalana అవుతుంది. కొంతమందికి వచ్చి కొంతమందికి రాకపోవడం అది కరెక్ట్ పద్ధతి కాదు నా దృష్టిలో మాత్రం. అందరికి రుణమాఫీ చేయాలని ప్రతి రైతు కోరుకుంటున్నాడు. దాన్ని తొందరగా నిర్ పూర్తి చేస్తే రైతుల ముఖాల్లో సంతోషాన్ని చూడ చూడడం కూడా జరుగుతుంది. దానికోసం ప్రతి రైతు ఈరోజు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు, అయినా పట్టించుకోని పరిస్థితి.
అది
మీ నుంచి కానీ రైతుల నుంచి కానీ ప్రభుత్వాన్ని ఏమి అడగదలుచుకున్నారు?
తొందరగా మాకు రుణమాఫీ, రైతుల రుణమాఫీ చేస్తే రైతులు సంతోషంగా ఉంటారు. అదేవిధంగా raithu barosa నువ్వు వే వేల ఎకరాలకు వందల ఎకరాలకు అది ఇవ్వడం కూడా కరెక్ట్ కాదు. ఇంతకుముందు గవర్నమెంట్ ఇచ్చింది, బట్ ఇప్పుడు నువ్వు అప్డేట్ చేస్తున్నావు కదా, పది ఎకరాలకో ఇరవై ఎకరాలకో ముప్పై ఎకరాలకో అదే ఎకరాలకే ఇవ్వు. కాకపోతే తొందరగా ఇస్తే రైతులు కూడా సంతోషపడతారు కదా. ఏడు వేల ఐదు వందలు కాకుంటే ఐదు వేలే ఇయ్యి, ఇంకొక తక్కువ చేసి ఇయ్యి, లేదంటే ఫిక్స్ రేటు పెట్టు, ఇరవై వేలు ఇస్తావా రైతుకు, ఇరవై వేల ముప్పై వేల అట్లా ఇవ్వు. భూమి లేని వ్యక్తులకు పన్నెండు వేలు ఇస్తా అని చెప్పినావు, ఇచ్చినావా? అసలు ఒకటి లేదు, నీ వాగ్దానం ఒకటి చెల్లలేదు. రాష్ట్రంలో ఎంతవరకు ఉన్నా డంకి డంకీలు కొట్టుకోవడం మాత్రమే నీకు తెలుసు, అంతవరకు ఏమీ లేదు. గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఆ నోటిఫికేషన్ ఈ నోటిఫికేషన్ అంటే ఇప్పుడు ఏది లేదు, ఊసు లేదు, ఏది లేదు. డిఎస్సి అభ్యర్థులు ఎన్నో రోజుల నుంచి వాయిదా వేయాలని కోరితే అసలు వాయిదా వేయని పరిస్థితి. పదకొండు వేల పోస్టులు వేసినావు కానీ దాన్ని వాయిదా వేయండి వాయిదా వేయండి ఎన్నో ధర్నాలు చేసి అసలు పట్టించుకోలేదు వాళ్ళని. ఈరోజు చాలా వరకు లాస్ అయినరు వాళ్ళు, ధర్నాలు చేసిన వాళ్ళు లాస్ అయినరు. అప్పుడప్పుడే డిఎడ్ రాసి వచ్చిన వాళ్ళు వాళ్ళు కూడా చాలా లాస్ అయినరు. నోటి ఎలక్షన్కు ముందుకేమో అన్ని నోటిఫికేషన్కు డేట్లు ఇచ్చినావు, అన్ని ఇచ్చినావు, ఎన్నో వాగ్దానాలు ఇచ్చినావు. అసలు కోట్లల్లో బడ్జెట్ కోసం దానికి ఆల్రెడీ ప్రిపరేషన్లో ఒకటి మేనిఫెస్టో ఇచ్చి ఈరోజు ఆ మేనిఫెస్టో ప్రకారం నడుస్తున్నావు నువ్వు? ఒక్కటి నడవట్లేదు. రాష్ట్రం అసలు అప్పుల పాలైపోతుంది. రోజు కొన్ని కోట్లల్లో అప్పు తెచ్చుకొని రాష్ట్రాన్ని అప్పుల ఉబ్బిలోకి నూకుతున్నది గౌరవ ప్రజెంట్ గవర్నమెంట్. అసలు ఏమనుకుంటుంది? అన్నీ ఉచితాలే. బస్సు అసలు ఎవడు ఎవడు కావాలి బస్సు? బస్సు పెట్టిండ్రు ఉచిత బస్సు, అందరు ఆడ ఆ లేడీసే కూర్చుంటారు. కనీసం బా మగవాళ్ళు కూర్చునే చైర్లో కూర్చుంటే ఆడవాళ్ళు వచ్చి దౌర్జన్యం చేస్తున్నారు, దాన్ని అసలు పట్టించుకోలేని పరిస్థితి. ఆడోళ్ళ చైర్లో ఎక్కడైనా ఒకటో రెండో సీట్లు దొరికితే మగవాళ్ళు కూర్చుంటే ఆడోళ్ళు వచ్చి డైరెక్ట్ అడుగుతున్నారు, ఇది లేడీసు స్త్రీలకు మాత్రమే అని ఉంటుంది కాబట్టి మేమే కూర్చుంటామని అంటారు. అదే మరి మగవాళ్ళు కూర్చున్న సీట్లలో కూర్చుంటే వాళ్ళకి దౌర్జన్యం ఉండదు. అసలు ఈ ఫ్రీ బస్ అనేది చాలా అట్టర్ ఫ్లాపు, అసలు అవసరం లేదు అది మనకు. వేసినావా వాళ్ళకు ప్రత్యేకంగా మహిళలు మహిళలను గౌరవించడం అందరికి ప్రతి ఒక్కరిది అది బాధ్యత. మహిళల కోసం ప్రత్యేక బస్సును పెట్టు, వాళ్ళ కోసం ఈ బస్సులను ఏర్పాటు చేయి. మిగతా బస్సులలో జెంట్స్ లేడీసు వాళ్ళకు ఛార్జెస్ తీసుకో ప్రత్యేకంగా వాళ్ళు, అందులో మళ్ళీ మగవాళ్ళకు అవకాశం లేనట్టుగా బస్సులు కొన్ని ఏర్పాటు చేస్తే అది prajapalana. అందరిని తీసుకుపోయి పెంట తిప్పలేక అందులో బస్సులు వేసివి అసలు ఏంది, అందరూ నిలబడి పోవాల్సిన పరిస్థితి. బస్సులు మొత్తం రద్దీగా ఇంటికాడ ఇంటికాడ కూర్చొని టైంపాస్ కాలేక రోజు హైదరాబాద్కి పోయి గాజులు తెచ్చుకోవడం ఇష్టం వచ్చినట్లు ఉన్నారు. ఇట్లా ఇదేనా పాలన? ఏదో prajapalana అంటే ఎట్లా ఉండాలి? ప్రజల కోసము ఒక మంచి పని చేసేటట్లుగా ఉండాలి. తనకిష్టం వచ్చినట్టుగా ఉచితాలు ఇచ్చి ప్రజలను సోమరిపోతులుగా చేసే పాలన మాకు అవసరం లేదు. దయచేసి రైతులను ఆదుకోవాలనుకుంటే తొందరగా మనకు రుణమాఫీ ఇస్తారని కోరుకుంటున్నాను. అందరు లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you అందరికీ.